மாரிமலை முரஞ்சு மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கம் அரிப்புற்று தீ விஜித்து. மாரிமலை முரஞ்சு மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கம் அரிப்புற்று தீ விஜித்து. வேரி முதற் பொங்க எப்பாடும் பேருந்தரி வேரி முரங் பொங்க எப்பாடும் పేరుందరి మోరి నిమిరందు మురంగి పురపట్టు మోరి నిమిరందు మురంగి పురపట్టు పోదరుమా పోలే నీ పూవై పూవண்ணா உன் கோயில் நின்றோ இங்குனே போந்தருளி. போதருமா போல நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றோ இங்கனுனே போந்துருளி கோப்புடையா. சீரிய சிங்கா சனத்திறந்து யாம் வந்து காரியமாறார் அருளேலோரெம் பாவாய். சீரிய சிங்கா சனத்திறந்து யாம் வந்து காரியமாறார் அருளேலோரெம் பாவாய். వానకారు కొండ గుహలో ఒద్దికగా నిదురించే మేలిమి సింగమే మేలుకొని మేను చాచి నిద్దపు జూలి విదలి దిక్కులే పిక్కటిల్లా గర్జనలు సేసి గుహ నుండి వెడలేడి మృగరాజు ఓలెనే మృగరాజు మధ్య నీవు శయనాగారము నుండి వెలువలకే తెంచి భాసుర సింహాసనమున ఆసీనుడవై కార్యము నెరపి కరుణించు వ్రతము సేయ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు ఇప్పుడు మనం Thiruppavaiలోని 23వ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందాం. పాసురం సేవించుకుందామా?
మారిమలై ముజంజిల్ మన్నిక్కిడందు రంగుం சீரிய சிங்கமறி வித்தித்து விஜித்து வேறுமயிர் பொங்க எப்பாடும் பேருந்ததரி மூறி நிமிர்ந்து முஜங்கிப் புறப்பட்டு போதரு மாப்போலே நீ பூவை பூவன்னா உன் கோயில் இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத் இருந்து யாம் வந்த காரியமாறா அருந்தே లోరెంపావాయ్. మనకి ఆండాళ్ తల్లి ప్రతి పాశ్రంలో దాని యొక్క విషయ వైభవాన్ని చక్కగా కీర్తిస్తున్నారు. ఈ పాసురాన్ని సింహాసన పాసురం అంటారు. దీన్ని సింహాసన పాటు అని కూడా కీర్తిస్తారు. ఇక్కడ మనకి స్వామిని సింహాసనం మీదకు వచ్చి కూర్చుండవలసిందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అంటే స్వామి వారి పిలుపు విన్నారేమో, ఆలకించారేమో, ఉండండర్రా అని గబగబా లేచి రాబోతున్నారు. అప్పుడు వీరు ఆండాళ్ వారు ఏమన్నారంటే, ఓ స్వామి, నీ ఇష్టం వచ్చినట్టు వస్తే కాదయ్యా, మేము ఎలా చెప్తే అలా నువ్వు నడిచి రావాలి అని చెప్పి అంటున్నారు. చూడండి, స్వామి ఒకసారి అనుగ్రహం జరిగిందనుకోండి ఎవరి మీదైనా సరే, వారిక భక్త పరాధీనుడు అయిపోతారు. వారు చెప్పినట్లు వింటారని మనకి చెప్తున్నారు. అంటే మరి ఎలా రమ్మంటారా మీరు అంటే, చెప్తాను శ్రద్ధగా విను అని చెప్పి స్వామితో చెప్తున్నారు ఆండాళ్. ఇక్కడ మనకి మారిమలై ముజంజిల్ మన్ని కిడందు రంగం, చక్కని వర్షాకాలం, కొండ గుహ, అది ఒక సింహము చక్కగా స్థిరంగా హాయిగా పవలించి ఉందట. మరి ప్రతి ఒక్క జంతువుకి ఒక్కొక్క రకమైన వాసన శరీరం నుంచి వస్తుంది. ఆ వాసన అనేది ఆ శరీరం నుండి వచ్చే వెంట్రుకల ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఈ సింహం యొక్క శరీరపు వెంట్రుకలు నిక్కపొడుచుకుని ఉన్నాయంట. వేరు మయూర్ పొంగ ఎప్పాడు పేరుందదిరి అని అంటున్నారంటే, ఆ నిద్రించుతున్న ఆ సింహం ఎలా ఉందంట, మేల్కొంది. మేల్కొని చక్కగా తీక్ష్ణంగా గంభీరంగా అటు ఇటు అటు చూస్తూ తన చూపుల్ని చుట్టుపక్కలంతా కూడా ప్రసరిస్తోంది. అంటే అన్ని వైపులా గమనిస్తుంది ఎట్లా ఉందని. అలా ఉన్న తర్వాత ఆ శరీరం మీద వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నట్టు కనిపిస్తున్నాయని చెప్తూ, అలాగా అది పడుకుంది కదా, ఆ శరీరం ఎలా ఉంటుంది, మట్టి కొట్టుకొని ఉంటుంది కదా, అదంతా అటు ఇటు డొర్లి దానికి ఉన్నదంతా దులుపుకొని చక్కగా లేచి దాని శరీరాన్ని ముందుకి వెనక్కి సాగదీస్తూ జరుపుతూ ఉంది. ఆ శరీరం ఎలా ఉందంట, ముందుకి వెనక్కి సాగదీస్తూ ఉన్నప్పుడు ఆ శరీరం దాని మధ్య భాగము అసలు నడుమే లేనట్టు అలాగా ఉన్నదని చెప్పి చెప్తున్నారు, దాని సౌందర్యాన్ని చెప్తున్నారు. మరి ఇక్కడ ఏం చెప్తున్నారు ఇంకా, పోదుర్మా పోలే నీ పూవై పూవన్న అంటారంటే అవిసి పుష్పం వంటి శరీర ఛాయగలగా స్వామి అంటారంటే స్వామి తిరుమేని వర్ణిస్తున్నారు. స్వామి నల్లని వాడు కాదండి, నిండిగా నీరు ఉన్న మేఘంలాగా ఏ రకమైన రంగు ఉంటుందో ఆ రకమైన రంగు కలిగిన వాడు స్వామి అని చెప్పి కీర్తిస్తున్నారు. నువ్వు ఇక్కడ మనకేం చెప్తున్నారు, ఉన్ కోయిల్ ఇంగనే పోందరలి కోప్పుడయ్య సీర్య సింహాసనతిరందు అంటున్నారంటే యాం వంద కార్యమార అరుందే లోరుంబావా అంటున్నారంటే నీవు ప్రాసాదం నుండి బయటికి వచ్చేటప్పుడు ఆ వేంచేసే రమణీయ సన్నివేశం ఎలా ఉండాలంటే లోకోత్తరమైన ఆ సింహాసనం మీదకి వచ్చి అధిష్ఠించి మేము వచ్చిన పని తెలుసుకొని మమ్మల్ని మా యొక్క కోరికల్ని తీర్చి మమ్మల్ని అనుగ్రహించు స్వామిని ఆండాళ్ తల్లి వాళ్ళు ప్రార్థిస్తున్నారు స్వామికి. ఇక్కడ అంటే మనకి ఇక్కడ రామాయణంలో స్వామి యొక్క నడకల గురించి చాలా అద్భుతంగా చెప్తారండి. దశరథ మహారాజు ఎప్పుడు రాము యొక్క నడకని ఆ సౌందర్యాన్ని అనుభవించాలనుకుంటారంట. అక్కడ ఏం పనుండదు, రాముని మాటిమాటికి పిలుస్తారు. ఆయనేమో ఆ సింహద్వారం నుంచి నడుచుకొని వచ్చేటప్పుడు ఆ సౌందర్యాన్ని గమనిస్తారు. అప్పుడు చూసి ఏంటి అని తండ్రి గారిని అడిగినప్పుడు ఏమీ లేదయ్యా అని చెప్పి అంటారు. మరి వీరేమో మళ్ళీ నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతారు. ఇలా లోపల నుంచి బయటికి రావడం, బయట నుంచి లోపలికి వెళ్ళటం, ఇలాగా రెండు రకాలైన నడక సౌందర్యాన్ని దశరథ మహారాజు చూస్తారు. అంటే మున్నడి సేవ, ముందుకు నడిచి వచ్చే సేవని మున్నడి సేవ అని, మళ్ళీ మందిరంలోంచి బయటికి వెళ్ళిపోయి నడిచే నడకని పిన్నడి సేవ అంటారు. అలాగా మున్నడి సేవ, పిన్నడి సేవ రెండు సౌందర్యాలు, రెండు గమనాలు కూడా రామచంద్రుడి యొక్క నడక సౌందర్యాన్ని దశరథ మహారాజు చూసి పరవశించిపోయారంట. ఇది మనకి రామాయణంలో చక్కగా వర్ణిస్తారండి దీని గురించి. మరి ఈరోజు దివ్యదేశం శ్రీరంగం కదా, మరి శ్రీరంగం అంటేనే నడకలకి పెట్టింది పేరు. అక్కడ పెరుమాళ్ళ పొరపాటు తీసుకొచ్చినప్పుడు పాదత్తాంగులు ఆ స్వామిని పొరపాటు తీసుకొస్తున్నప్పుడు వాళ్ళు అనేక రకమైన నడకలతో అలా సేవ సాయిస్తారు. అంటే వృషభ నడక, గజగమనము, శార్దూల గమనము, సర్పగమనము, ఇలాగా అనేక రకాల గమనాలతో వారు స్వామిని అలాగ తీసుకెళ్తారు. ఆ యొక్క నడకల సౌందర్యం చూడాలి. అక్కడ వాళ్ళు చేసే సేవ అద్భుతంగా ఉంటుందండి. అది ఎక్కడా మళ్ళీ అంతలా మనం సాయించలేము ఆ సేవని. చూడవలసిందే ఆ యొక్క గమనాలన్నింటినీ కూడా. మరి ఆ విధంగా శ్రీరంగాన్ని నడకలకి పెట్టింది ప్రసిద్ధి అని చెప్పి చెప్తున్నారు. మరి ఇలాగా నాలుగు దివ్యదేశాల్లో నాలుగు రకాల విశేషాలు చెప్తున్నారు. நடை అజుగంటే నడకల అందం శ్రీరంగం, వడై అజుగంటే తిరుమల వడ, తిరుమలలో తయారు చేసి పెరుమాళ్ళకి ఆరగింపు చేసే వడ. మరి మూడి అజుగు, ఇది మేల్కోట్లో చలువనారాయణకి వైరిముడి సేవ యొక్క వైభవాన్ని చెప్తున్నారు. వైరిముడి అంటే రత్నాలతో పొదగబడిన కిరీటము, ముడి అంటే కిరీటము. ఈ యొక్క సేవ మైసూర్ మహారాజుల యొక్క ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో సాగుతుంది. ఈ సేవ సాయించేటప్పుడు స్వామి పొరపాటుకు వచ్చేటప్పుడు ఆ పైన ఒక గరుడ పక్షి సంచరిస్తూ కావలిగా కాపలాగా వస్తుంది అని మనకి పెద్దలు చెప్తారు. ఇప్పటికీ అలాగే జరుగుతుంది. మనం వెళ్ళినప్పుడు ఆ సేవ చూసుకోవచ్చు. ఆ యొక్క ఆ పక్షి తిరుగుతుంది, అవన్నీ కూడా మనకి చక్కగా దర్శనం అవుతాయి.
గొడుగు అజుగు అంటే కాంచీపురం గొడుగులకి ఫేమస్. మరి ఇక్కడ కంచి వరదరాజు పెరుమాళ్ళు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అంటే ఎప్పుడు గరుడ సేవ జరుగుతుంది, కంచి గరుడ సేవ. అది చూడవలసిన సేవ, అద్భుతంగా సాయిస్తారు అక్కడ. ఆ గొడుగులు అడ్డం పెట్టుకొని వరదరాజు తను ఆశ్రయించిన ఒక ఆచార్యులకి దర్శనం ఇచ్చారని మనకి ఇప్పటికీ అది ఒక వృత్తాంతంగా చెప్తారు. మరి ఇక్కడ ఇన్ని రకాలుగా కీర్తిస్తున్నారు స్వామి యొక్క నడకల గురించి. మరి సీరియస్ సింహాసనం అంటున్నారు ఈ పాశ్రంలో. ఏమిటండి? సరే స్వామి, మేము అడిగేవన్నీ నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పి పరైవాద్యాన్ని అడుగుతున్నారు. మరి ఎలాగా? మీరు అక్కడ ఉండి చెప్తే కాదు స్వామి, మీరు అందరిలోకి సభాముఖంగా వచ్చి వేయించేసి మాట్లాడాలి అని చెప్పి చెప్తారు. రామో విగ్రహాన్ ధర్మం అని చెప్పి చెప్తూ కృష్ణం సనాతనం ధర్మం అంటారు. అంటే రామో విగ్రహాన్ ధర్మ కృష్ణం సనాతనం ధర్మం అంటారు. అంటే ధర్మదేవత రూపకంగా మీరు వచ్చి ఆ యొక్క ఆకారంలో ఈ అద్భుతమైన రూపంలో మీరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు కదా స్వామి అని చెప్పి మాకు ఏం కావాలో మేము చెప్తాం, మీరు దాన్ని మాకు అనుగ్రహించవలసిందిగా ఆండాళ్ తల్లి చెప్తుంది. ఇక్కడ సింహం అనే పదాన్ని మనం ఆండాళ్ తల్లి ప్రయోగించారు కదా, ఇదే నరసింహస్వామి యొక్క వైభవాన్ని తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈయన ఎవరండి? నరమృగ శరీరధారి కదా, అద్భుతమైన సౌందర్య పరాకాష్ట కదా. మనకి ఏదైనా ఒక కోరిక ఉందనుకోండి, నరసింహస్వామిని ప్రార్థిస్తే అయిపోతుందంట అని చెప్తారు పెద్దలు. మరి ఇక్కడ విష్ణు సహస్రనామం మనకేం చెప్పిందండి? నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అని చెప్పి మనకి చెప్పారు కదా. మనకి అంటే చివరి రోజుల్లో ఏ జీవుడికైనా సరే వారి స్థితి ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, వారి శరీరం ఎటువంటి పరిస్థితిలో ఉందో ఏమీ తెలియదు. ఎందుకంటే జరగబోయేది ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు కదా. కాబట్టి మనకి అన్నీ సక్రమంగా ఉన్నప్పుడే మన ఈ కాలాన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి చెప్తూ మనకి అవసాన దశలో ఉన్నప్పుడు మనం పరమాత్మని కీర్తించుకోవాలని అంటున్నారు. అంటే కీర్తించుకోవడం అంటే మనకి ఆ టైంలో మన అవయవాలు పనిచేస్తాయో పనిచేయవో మనకేమీ తెలియదు కదా. అప్పుడు ఆ స్వామికి విజ్ఞాపన చేయాలంట. గరుడారుడివై వచ్చి స్వామి నువ్వు మాకు దర్శనం ఇయ్యవయ్యా అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి శ్రీరంగంలో నరసింహస్వామి వైభవాన్ని కూడా మనకి ఒకసారి స్మరణ చేసుకుందాం. శ్రీమన్న శ్రీరంగ శ్రీయం అనుపద్రమ అనుదినం సంవర్ధయ అంటున్నారు. అంటే రంగనాథుడిని ఇక్కడ కీర్తిస్తున్నారు. ఏమని? స్వామి నీ యొక్క సంపదని అనుదినం ఎటువంటి ఉపద్రవాలు రాకుండా, ఏ ఆపదలు రాకుండా నువ్వే రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవయ్యా అని మనకి ఇక్కడ చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ శంకర్ భగవత్పాదులు కూడా విశేషంగా వర్ణిస్తున్నారు శ్రీరంగాన్ని. ఏమని అంటే ఇదం హి రంగం చదితాం విహాంగం అంటున్నారు. అంటే ఇక్కడ శ్రీరంగాన్ని కీర్తిస్తున్నారు శంకర్ భగవత్పాదులు. అంటే ఇక్కడ మనకి ఆ శ్రీరంగాన్ని సేవించిన తర్వాత, రంగనాథుని దర్శనం చేసుకున్న తర్వాత ఇదా శ్రీరంగం అంటే అని చెప్పి ఆశ్చర్యపోయారట. ఇక్కడ కదా నా శరీరాన్ని వదిలేయాలని చెప్పి తలంచుకొని అలాగా కీర్తిస్తున్నారు రంగనాథుణ్ణి. ఎందుకండి ఇలాగా అంటే ఇది మోక్షదాయకమైన స్థానం. మరి ఇక్కడ ఈ శ్రీరంగం చుట్టూ అనేక ప్రాకారాలతో, తోటలతో అద్భుతంగా ఉంటుంది దీని నిర్మాణం. చెప్పుకుంటూ పోతే దీని యొక్క వైభవం ఎంత కూర్చుని చెప్పుకున్నా తరగని నిధి. అలాంటి గొప్ప వైభవం శ్రీరంగనాథ పెరుమాళది. అర్చావతారంగా మొట్టమొదట ఈ భూమి మీదకి వచ్చి వేయించేసిన పరమాత్మ శ్రీరంగనాథుడు. మరి ఇది మొదటి దివ్యదేశం. ఇలాగా మరి ఈ మొదటి దివ్యదేశమైన శ్రీరంగనాథుడు అర్చారూపకంగానే ఉండి కదా ఆండాళ్ తన్ని అనుగ్రహించారు. మరి ఇంకా ఆచారపరంగా చూసుకుంటే వేదబాహ్య మతాల వారు వీరు వాదన చేసినప్పుడు రామానుజుల వారు వారితో వారి యొక్క గర్జనకి భయపడి వారిని ఓడించి అలాగా పారద్రోలారు అన్యమతస్తులని చెప్పి చెప్తూ స్వమత స్థాపనకి ఆయన ఎంత కృషి చేశారు అంటే విశిష్టాద్వైత మత స్థాపనకి వారు ఎంత కృషి చేశారు కూడా మనకి ధాటి పంచకం తెలియజేస్తుంది కదా. మరి అముదనారు రామానుజ ఉత్తందాదిలో రామానుజ వారి కీర్తిని అపారంగా కీర్తించారు వారి గ్రంథంలో. దానికి అంటే ఇక్కడ మనకి రామానుజుల వారు విశిష్టాద్వైత మత స్థాపనకి కుదృష్టుల్ని, ఇతర మతస్థుల్ని వారి సింహ గర్జనతో అంటే వారి యొక్క ఆ విషయంగా పరమాత్మ యొక్క విశిష్ట వైభవాన్ని కీర్తిస్తూ వారి యొక్క ధాటికి, వారి యొక్క గర్జనకి ఇతర మతస్థులు అంటే ఇతర మతాల వారందరూ కూడా నేలకూలిపోయారు, పారిపోయారు, ఓడిపోయారని చెప్పి మనకు చెప్తున్నారు. మరి రామచంద్రుడు పడుకొని ఉంటే పరంతప అని అంటారు కదా, అంటే ఎవరికి ఏం చేస్తాడో అని భయపడిపోయేవారంట. ఆయన పడుకున్నాళ్లే ఏమిటి అని అనుకోకూడదు, వాడు పడుకున్నా కూడా స్వామి సింహంలాగా గంభీరంగా రాజసంగా ఉంటారని చెప్పి ఆయన పడుకున్న దరిదాపులు కూడా ఎవరు వెళ్ళేవారు కాదని చెప్పి ఇక్కడ స్వామి రామచంద్రుడి యొక్క వైభవాన్ని కూడా కీర్తిస్తున్నారు. ఇలా మనకి చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు దీంట్లో మనం ముచ్చటించుకోవచ్చండి. మనకి ఈ ఉన్న కాస్త వ్యవధిలో మనం ముచ్చటించుకుంది చాలా తక్కువ, ఒక నీటి బొట్టు వంటిది మనం చెప్పుకోవచ్చు. ఇలాగ స్వామిని అమ్మ వాళ్ళు వారి ప్రాసాదానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. లోకోత్తరమైన సింహాసనం మీదకి వచ్చి స్వామిని అధిష్టమని కోరుకుంటున్నారు. మరి వాళ్ళు చెప్పే విజ్ఞాపనల్ని వినమంటున్నారు. విని వారి యొక్క ప్రార్థనని మన్నించి వారికి కావాల్సింది పొందటానికి స్వామి దగ్గరికి వచ్చి వేయించేశారు. వీరు మొరలు చెప్తున్నారు. రేపు ఏం చెప్తారో రేపు తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడికిలేసన్నాం.
నేను వెళ్ళాడుగా వచ్చేసారు స్వామి.